RAJAHMUNDRY నగరపాలక సంస్థ కమిషనర్ గారికి ఒక ముఖ్యమైన విషయాన్ని తెలియజేస్తున్నాను. సూటిగా అడుగుతున్నాను, ఎందుకు నందంగన్న జంక్షన్ నుంచి మరి ఉమెన్స్ కాలేజ్కి వెళ్ళే దారిలో 25 లక్షల రూపాయల మున్సిపల్ కార్పొరేషన్ యొక్క సొమ్ముతో మీరు అక్కడ ఉమెన్స్ వెయిటింగ్ హాల్ అని పెడుతున్నారు? ఒక డ్రైనేజ్ మీద ఒక నగరపాలక సంస్థ ఒక డ్రైనేజ్ మీద కట్టడం అంటే 25 లక్షల రూపాయలు పెట్టి ఎంత శోచనీయమైనటువంటి విషయం. ఎవరిని అడిగి మీరు ఈ కార్యక్రమం చేశారో చెప్పండి ఒకసారి. దీనికి సమాధానం మీరు చెప్తారా, లేకపోతే మీరు దీనికి మూల్యం చెల్లించుకుంటానికి సిద్ధపడతారా? ఒక్క విషయం కూడా మళ్ళీ ఇంకొకసారి కమిషనర్ గారు, ఇవాళ అక్కడ మీరు డ్రైనేజ్ మీద కట్టినటువంటిది ఏదైతే ఇవాళ బిల్డింగ్ ఉందో, లేకపోతే అక్కడ 25 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి చేసినటువంటి ఏది ఉందో, దానికి అంతకంటే ముందు అక్కడ సుత్తి శానం పట్టుకుని కొంతమంది సిక్కులు అక్కడ తయారు చేసుకుంటేవారు. వాళ్ళందరినీ ఖాళీ చేసి మీరు ఇవాళ అక్కడ దాని మీద కట్టారు. వాళ్ళు అక్కడ కట్టినటువంటి మీరు ఇది ఇవాళ మళ్ళీ వచ్చి వాళ్ళని ఆక్యుపై చేసుకుంటే అక్కడ నాంది పలికారు. ఇవాళ ఆ పక్కన కూడా ఏదైతే కందుకూరి వీరేశలింగం పంతులు గారి ఆస్తులు ఉన్నాయో ఆ ఆస్తులను కూడా పక్కనకి వెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నాయి కదా. ఎందుకు ఇటువంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటున్నారు? ఎవరిని అడిగి తీసుకుంటున్నారు? ఈ ఏకపక్ష నిర్ణయాలు ఎవరిని అడిగి చేస్తున్నారు? అంటే నగరపాలక సంస్థలో మరి ఎవరు లేరని ఉద్దేశంతో ఉన్నారా, లేకపోతే ఇక్కడ ఎవరు మరి ఆథరైజ్డ్ పర్సన్ వైఎస్ఆర్సీపీకి లేరని చెప్పేసి అని మీరు భావిస్తూ మరి ఎవరిదైనా సలహా తీసుకుని చేసేస్తున్నారా? దీని సమాధానం సూటిగా చెప్పాలని చెప్పేసి నేను భావిస్తూ, అలాగే ముఖ్యంగా ఇవాళ ఏదైతే పార్కింగ్ ఫీజు ఉందో ఆ ఫీజు కూడా మీకు కావాల్సిన వ్యక్తికి కట్టబెట్టి ఇవాళ మీరు దాన్ని కూడా వసూలు చేయాలనేటువంటి ఆలోచన, పార్టీని ఇరుకుని పెట్టేటువంటి ఆలోచన మీరు చేస్తున్నారు. ఎవరితో కుమ్మక్కై మీరు ఈ కార్యక్రమం చేస్తున్నారో దానికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. తొందరలోనే దీనిపైన ఒక విస్తృతమైనటువంటి చర్చ RAJAHMUNDRY లో ఉన్నటువంటి మేధావులతో, ఎవరైతే మరి RAJAHMUNDRY లో మేధావులు ఉన్నారో, ముఖ్యంగా పరిణితి చెందినటువంటి ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేనటువంటి వ్యక్తులు ఉన్నారు, అలాగే చాలా ముఖ్యమైనటువంటి వ్యక్తులు కూడా RAJAHMUNDRY నగరంలో ఉన్నారు. వాళ్ళందరికీ ఈ విషయం మీద పెట్టి ఇవాళ ఇబ్బంది పెట్టేటువంటి కార్యక్రమాలు నగరపాలక సంస్థ కమిషనర్ గారు తీసుకున్నటువంటి చర్యల మీద సమాధానం చెప్పించేటువంటి పరిస్థితికి అయితే నేను ఇవాళ చెప్తున్నాను. ఖచ్చితంగా దీనికి సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇవాళ దాని మీద పెట్టినటువంటి ఏదైతే 25 లక్షల రూపాయలు ఆ ఉమెన్స్ కాలేజ్ దగ్గర పెట్టారో అది ఎవరైనా సరే ఎప్పుడైనా సరే జస్ట్ అలాగా కోర్టుకు వెళ్ళి ఒక ప్రజా ప్రయోజన వాద్యం కింద వేస్తే వెంటనే ఇమీడియట్లీ తీసేయడానికి కావాల్సినటువంటి అన్ని అవకాశాలు ఉన్నాయి. ఎందుకు ప్రజాధనం దుర్వినియోగం చేయడానికి నాకు డబ్బులు కావాలి, లేకపోతే ఇది కావాలి, నగరపాలక సంస్థ చాలా ఆర్థిక పరిస్థితుల్లో ఉందని చెప్తున్నటువంటి కమిషనర్ గారు ఇవాళ దాని మీద ఎందుకు పెట్టారు? దీనికి సమాధానం కమిషనర్ గారే చెప్పాలి. పత్రికా ముఖం కావచ్చు, లేకపోతే మరి సోషల్ మీడియా ద్వారా అవ్వచ్చు, ఏదైనా సరే. మరొక ముఖ్యమైనటువంటి విషయాన్ని కూడా ప్రస్తావించవలసినటువంటి అవసరం ఉంది. జాతీయ పండుగ అయినటువంటి జనవరి 26 కార్యక్రమాన్ని అది జక్కంపూడి రామ్మోహన్ రావు గారి తనయుడు, రాజానగరం శాసనసభ్యులు జక్కంపూడి రాజా ఇంద్రవందిత్తో కార్యక్రమం చేయాలని నిర్ణయించుకుని అక్కడ వైఎస్ఆర్సిపి పార్టీ తరఫున కార్యక్రమం నిర్వహిస్తే అర్ధరాత్రి కాడ అది తొలగించడానికి ప్రయత్నం చేసి అడ్డుకుంటానికి ప్రయత్నం చేసినటువంటి మీరు ఒక ఐఏఎస్ క్యాడర్కి చెందినటువంటి వ్యక్తి, మీరు ఆ పని చేయటం వెనకాల ఎవరు దీనికి కారకులు? ఎందుకు అంత అత్యుత్సాహంతో ఫ్లెక్స్లు కూడా ఉండకూడదని చెప్పి ఫ్లెక్స్లను కూడా తీయించడానికి మ్యాక్సిమం ప్రయత్నం చేసి మరి విఫలమయ్యారు. నేను రెండే రెండు రోజుల నుంచి తీసేస్తానన్నాను, ఆ రోజే తీసేస్తానన్నాను, తీసేసాను కూడా. కానీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మీకు ఇష్టమైనటువంటి వ్యక్తులు వాళ్ళు అక్కడ ఫ్లెక్స్లు వేసుకుంటే, అయితే రాజమండ్రి నగరంలో ఎక్కడ ఫ్లెక్స్లు వేసుకున్నా నెలల తరబడి ఉంచుతున్నారు. విభజించి పాలించంటే వీళ్ళు వాళ్ళకి పట్టలేదు, వాళ్ళు వీళ్ళకి పట్టలేదు అని చెప్పేసి అని మధ్యలో మీరు ఈ ప్లే ఏదైతే చేస్తున్నారో పొలిటికల్ ప్లే, దీన్ని పొలిటికల్ ప్లే అంటారు. ఈ పొలిటికల్ ప్లే ఎందుకు చేస్తున్నారు మీరు? ఎవరి కోసం చేస్తున్నారు? మీకు అత్యంత సన్నిహితులైనటువంటి వ్యక్తులు, ఇవాళ మీతో బాగా సాన్నిహిత్యంతో ఉన్నటువంటి వ్యక్తులు తెలుగుదేశం పార్టీలో షాడోస్ ఉన్నారు. వాళ్ళు చెప్పిన ప్రకారమే మీరు ఇవాళ రాజకీయంగా వైఎస్ఆర్సీపీని అణగదొక్కాలనే ఉద్దేశంతోనో మరో ఉద్దేశంతోనో ఇవాళ ఈ కార్యక్రమాలు చేస్తున్నారంటే ఎటువంటి సందేహం లేదు. 100% మీరు అదే రూట్లో ఉన్నారు. దీన్ని తగిన మూల్యం చెల్లించుకుంటారని మాత్రం నేను చెప్తున్నాను. Thank you.